కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి మీద ఫోకస్ పెట్టడం జరిగింది. అక్కడ అభివృద్ధి కార్యక్రమాల మీద ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ముందడుగులు వేస్తుంది. మనం చాలా వీడియోలో మాట్లాడుకున్నాం, అమరావతిలో ఈ నిర్మాణాలు జరుగుతున్నాయి, గతంలో డీవాటరింగ్ పనులు జరిగినాయి, అదేవిధంగా ఎమ్మెల్సీ ఎమ్మెల్యే క్వార్టర్స్ పనులు జరుగుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ అంతా చేసింది. గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం అమరావతిని పూర్తిగా వదిలేయటం వల్ల ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులన్నీ ఏర్పడ్డాయి. వీటన్నిటి గురించి మాట్లాడుకున్నాం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు ఈ 5 ఏళ్ల పాటు ఈ కూటమి ప్రభుత్వం అమరావతిలో ఏం చేస్తుంది, ఎటువంటి కార్యక్రమాలు, ఎటువంటి అభివృద్ధి పనులు చేస్తుంది అన్నది ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే గతంలో హైదరాబాద్ నిర్మాణం ఇటువంటివి జరిగినప్పుడు మనకి ఇటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఏమీ లేవు. ప్రభుత్వం ఏ పనులు చేస్తుంది, దేనికి ఎంత ఖర్చు పెడుతుంది అనేది ఓపెన్గా బయటకు వచ్చేది కాదు. ఇప్పుడు క్లియర్ కట్గా అందరికీ తెలుస్తుంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోనే చాలామంది యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఈ కంటెంట్లు అందివ్వటం జరుగుతుంది అమరావతి గురించి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ 5 ఏళ్ల పాటు అమరావతిలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయనే విషయం మీద ఒక కన్నేసి ఉంచాలి. అసలు మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేయాలి అని చెప్పి మాట్లాడుకుంటున్నాం అమరావతిలో. అసలు అమరావతి నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుంది? మనం గతంలో chandrbabu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయి ఉంది, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాం అని చెప్పి మాట్లాడడం జరిగింది. అటువంటి స్థితిలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అమరావతి నిర్మాణానికి ఏ విధంగా నిధులు సేకరిస్తుంది, వాటిని ఏ విధంగా ఖర్చు చేస్తుంది అనేది ఖచ్చితంగా గమనించాలి. ప్రస్తుతం ఉన్నటువంటి అంచనా ప్రకారం ప్రభుత్వం చెప్తున్న విషయం ఏంటంటే, ఈ అమరావతి నిర్మాణానికి దాదాపుగా 65,000 కోట్లు ఖర్చు అవుతుంది. మన దగ్గరేమో ఎటువంటి ఖజానా లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, అంతా పోయేదే తప్ప వచ్చేదేమీ లేదు. సో అందుకోసమే ఈ 65 కోట్లు ఏ విధంగా సేకరిస్తారంటే నిర్మాణానికి, అమరావతి నిర్మాణానికి ప్రస్తుతానికి వరల్డ్ బ్యాంక్ నుంచి, ఏడిబి బ్యాంక్ నుంచి 13,400 కోట్లు రుణం తీసుకోవడం జరుగుతుంది. కేఎఫ్డబ్ల్యూ బ్యాంక్ నుంచి 5,000 కోట్లు, హడ్కో నుంచి 11,000 కోట్లు రుణంగా తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ అప్పుడు రావాల్సి ఉన్నాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి గ్రాంట్ల రూపంలో మరో 1,560 కోట్ల రూపాయలు అమరావతికి రానున్నాయి. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి, అదేవిధంగా బ్యాంకుల నుంచి లోన్లు, రుణాలు వస్తున్నాయి ఏది అమరావతి నిర్మాణానికి. ఇవి సరిపోవు కదా, 65,000 కోట్లు అన్నారు, ఇవి సరిపోవు. సో వాటి కోసం ఏం చేస్తున్నారంటే అమరావతిలో ఉన్నటువంటి భూములు అమ్మడం, అదేవిధంగా లీజులకి ఇవ్వటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసి మిగిలిన నిధులు సేకరిస్తారు. ఇంకా బ్యాంకుల ద్వారా లోన్లు కూడా తెచ్చుకుంటారు, ఇంక వేరే వేరే అదర్ వాటి ద్వారా. మీరు అనుకోవచ్చు 65,000 వేటికి ఖర్చు పెడుతుంది ప్రభుత్వం అని చెప్పి. అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్ చేయాలి కదా, రోడ్లు డెవలప్మెంట్ చేయాలి, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన అన్ని బిల్డింగ్లు, అన్ని ఏర్పాట్లు అక్కడ రావాలి. విద్యుత్ వ్యవస్థ చక్కదిద్దాలి, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ కల్పించాలి, డ్రైనేజ్ వ్యవస్థ కల్పించాలి. ఇలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్ చేయడానికి అంత పెట్టుబడి పెడుతుంది ప్రభుత్వం ప్రస్తుతానికి 65,000 కోట్లు. ఇదంతా ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. ఈ ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత అక్కడ పరిశ్రమలు కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ వివిధ రంగాల నుంచి పెట్టుబడులు వస్తే వాటి నుంచి వచ్చిన డబ్బుతో తిరిగి రుణాలు చెల్లించడం జరుగుతుంది. అంటే ప్రభుత్వం 65,000 కోట్లు రుణాలు తీసుకుండి అమరావతి నిర్మిస్తుందంటే అందులో ప్రతి రూపాయి ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద అప్పు ఉన్నట్టే 65,000 కోట్లలో. అందుకనే ప్రభుత్వం ఈ తీసుకున్న రుణాలు సక్రమంగా ఖర్చు పెడుతుందా లేకపోతే దుర్వినియోగం చేస్తుందా అనేది మనం ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండి తెలుసుకుంటూ ఉండాలి. అక్కడ ఏ నిర్మాణం జరుగుతుంది, అక్కడ ఏ పనులు జరుగుతున్నాయి, అసలు ఏ రోడ్లు వేస్తున్నారు, విద్యుత్ పునరుద్ధీకరణ ఏ విధంగా జరుగుతుంది, వాటర్ ఫెసిలిటీ ఏ విధంగా వస్తుంది, డ్రైనేజ్ ఫెసిలిటీ ఏ విధంగా వస్తుంది అనే అప్డేట్లు ఎప్పటికప్పుడు మనం అమరావతిలో తెలుసుకుంటూ ఉండాలి. 65,000 కోట్లు పెట్టుబడితో అప్పులు చేసి మరీ రాజధాని నిర్మిస్తున్నారు. ఆ రాజధాని నిర్మాణం జరిగితే ఆంధ్రప్రదేశ్కి చాలా మేలు జరుగుతుంది. కాకపోతే అది ఆ తీసుకున్నటువంటి రుణాలు ఎటువంటి దుర్వినియోగం కాకోకుండా పనులు జరగాలి. గత ప్రభుత్వం మాదిరి గాలి కుదిలేసి ఈ తెచ్చిన రుణాలు అందులోని ఇందులోని పెట్టి అమరావతి నిర్మాణానికి కాకుండా సంక్షేమ పథకాలకు తీసుకెళ్ళి దారి మళ్లించి లేకపోతే ఈ నిర్మాణాల్లో సగం తినేయటం ఇటువంటివి చేస్తే కనుక మళ్ళీ ఆంధ్రప్రదేశ్ బస్టు పట్టేయటం జరుగుతుంది. సో అందుకనే అమరావతి నిర్మాణం చాలా కీలకం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి. అందుకనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు ఒక కన్ను ఎప్పుడు అమరావతిలో ఏ పనులు జరుగుతున్నాయి అన్నది తెలుసుకుంటూ ఉండాలి. మనం ఎప్పటికప్పుడు మన ఛానల్లో అమరావతి గురించి, పోలవరం ప్రాజెక్టుల గురించి అప్డేట్లు వస్తూనే ఉంటాయి. మీకు వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.